మన MM Thoughts ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ప్రోత్సహించండి. అదే రకంగా మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. అదే రకంగా కామెంట్ బాక్స్లో మన వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఈ మున్సిపాలిటీస్ అసలు ఏ గ్రేడ్లు ఉంటాయి, అసలు municipality ఏర్పడటానికి ఏంటి అర్హతలు, ఆ గ్రేడ్లు రావటం వలన ఏ రకమైన ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి సాధారణంగా మేజర్ పంచాయతీలు మరి నగర పంచాయతీలుగా మారుతాయి. పేరు నగర పంచాయతీ అయినా కానీ అది గ్రేడ్ 3 మున్సిపాలిటీగా మున్సిపల్ పరిపాలనా విభాగంలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. మేజర్ పంచాయతీలన్నీ కూడా గ్రేడ్ 3 అంటే నగర పంచాయతీలు అవుతాయి. ఫస్ట్ మున్సిపల్ విభాగంలోకి ఎంటర్ అవుతాం. అది ఒక 20 వార్డులతోటి నగర పంచాయతీ, ఒక కమిషనరు, మరి కొంతమంది సిబ్బందితోటి మున్సిపల్ ఆధీనంలో పరిపాలన కొనసాగుద్ది. పంచాయతీలో సర్పంచ్ ఉంటారు, municipality వచ్చేసరికి చైర్మన్, కౌన్సిలర్స్, అందులో వార్డ్ మెంబర్స్ అంటాం. ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ నుంచి గ్రేడ్ 2కి ప్రమోషన్, గ్రేడ్ 3 ఇది నగర పంచాయతీ, గ్రేడ్ 2కి వెళ్తుంది. గ్రేడ్ 2కి వెళ్ళినప్పుడు స్టాఫ్ పెరగాలి. అదే రకంగా వార్డు కౌన్సిలర్స్ కూడా 27 కానీ 29 కానీ ఉండటం జరుగుద్ది గ్రేడ్ 2లో. ఆదాయం కూడా ఒక 10 కోట్ల నుంచి 15 కోట్ల వరకు కూడా ఆదాయం రావటం జరుగుద్ది. ఒక 50,000 పైచిలకు జనాభా ఉండటం, ఇవన్నీ కూడా గ్రేడ్ 2కి మరి కావాల్సిన నిబంధనలు. అదే రకంగా గ్రేడ్ 1లోకి వెళ్ళిపోతే కనుక గ్రేడ్ 1లో 33 కానీ 35 మంది కౌన్సిలర్స్ పెరుగుతారు. అదే రకంగా ఆదాయం కూడా 20 కోట్లు పైబడి ఉండాలి municipality కి. జనాభా కూడా 1,00,000 మంది పైబడి ఉండాలి. ఈ 1,00,000 మంది జనాభా అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఈ రకంగా గ్రేడ్ 1 అవుతుంది. గ్రేడ్ 1 తర్వాత సెలక్షన్ గ్రేడ్ municipality అని చెప్పేసి ఈ గ్రేడ్ 1 కన్నా సెలక్షన్ గ్రేడ్ municipality మరి ఎక్కువది. ఈ సెలక్షన్ గ్రేడ్ తర్వాత special grade municipality. Special grade municipality అంటే దాదాపుగా భీమవరం లాంటి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీలు ఉంటాయి. స్పెషల్ గ్రేడ్ తర్వాత కార్పొరేషన్ అయిపోతుంది. ఇంకా మన ఏలూరు, రాజమండ్రి, కాకినాడ ఈ టైప్లో ఉంటాయన్నమాట.
ఈ మున్సిపాలిటీస్ నగర పంచాయతీ నుంచి స్టార్ట్ అయ్యి అంటే గ్రేడ్ 3, తర్వాత గ్రేడ్ 2, ఆ తర్వాత gradeone municipality, gradeone తర్వాత సెలక్షన్ గ్రేడ్, సెలక్షన్ గ్రేడ్ తర్వాత స్పెషల్ గ్రేడ్, స్పెషల్ గ్రేడ్ తర్వాత ఇది మున్సిపాలిటీల్లో టాప్, ఇది స్పెషల్ గ్రేడ్, దీని తర్వాత కార్పొరేషను. ఈ రకంగా మొత్తం ఇన్ని గ్రేడ్లు ఈ రకంగా మున్సిపాలిటీలో ఉంటాయి. ఫస్ట్ నగర పంచాయతీ నుంచి కార్పొరేషన్ వరకు కూడా మొత్తం అన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా మున్సిపాలిటీస్ ఆ రకంగా ఉండటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 243 ఇటీవలే రిలీజ్ చేయడం జరిగింది. మరి జీవో 243 విడుదల చేయడం ద్వారా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీని గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 1లోకి అప్గ్రేడ్ చేయటం అని చెప్పేసి ఈ జీవోలో ఉన్న సారాంశం ఇది. రాజపత్రాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయటం జరిగింది. అదే రకంగా నిడదవోలుని సెలక్షన్ గ్రేడ్ మున్సిపాలిటీగా, అంటే గ్రేడ్ 1 కన్నా పై లెవెల్ అనమాట, అది సెలక్షన్ గ్రేడ్ మున్సిపాలిటీగా నిడదవోలుని చేయటం జరిగింది. రాష్ట్రంలో 2 మున్సిపాలిటీలకి జీవోలు ఇవ్వటం జరిగింది. ప్రజలందరూ కూడా ఏంటిది గ్రేడ్ 1 అయితే ఏంటి, గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 1లోకి వచ్చేసాం, దీనివలన ఏంటి అని జరిగిపోద్దా ఏంటని చెప్పేసి చాలామంది ఆలోచిస్తున్నారు. దాని మీదే వీడియో చేయాలని చెప్పేసి నేను చేయటం జరిగింది. ఫస్ట్ మొట్టమొదటి ఏంటంటే పన్నులు అనేవి ఏమాత్రము పెరగవు. నగర పంచాయతీ ఉన్నా, గ్రేడ్ 1 ఉన్నా, గ్రేడ్ 2 ఉన్నా ఇవన్నీ కూడా ఈక్వల్. గ్రేడ్ 1 అయింది కదా ట్యాక్స్ పెరిగిపోతాయని చెప్పేసి ప్రజలు భయపడాల్సిన పని లేదు. ఇయర్లీ కొంత ఉంది పెరగాల్సింది, అంతే పెరుగుతుంది తప్ప గ్రేడ్ 1 మున్సిపాలిటీ అవటం వలన ఏమాత్రం కూడా పెరిగే అవకాశం లేదు. అదే రకంగా ఈ రోడ్లు వైండింగ్ చేసేస్తారు, రోడ్లు కొట్టేస్తారని కూడా ప్రజలు భయపడుతున్నారు. ఆ గ్రేడ్ 1 అవటానికి ఈ రోడ్డు వైండింగ్కి ఎటువంటి సంబంధం లేదు. అది చిన్న పట్టణమైనా పెద్ద పట్టణమైనా ఆ రోడ్లు ఆక్రమణలు ఎక్కువైపోయి లేకపోతే రోడ్లు ట్రాఫిక్ ఎక్కువైపోతే అక్కడున్న పరిస్థితులను బట్టి మరి రోడ్డు వైండింగ్ చేయటం జరుగుతుంది తప్ప గ్రేడ్ 1 అవటం వలన అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోడ్లు విస్తరణ చేయడానికి ఈ రోడ్లు ఆక్రమణ తీసేస్తారనేది అది ఒకటి తప్పు. గ్రేడ్ 1 మున్సిపాలిటీ అవటం వలన ఆ మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం నేరుగా నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అమృత్ సిటీస్ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్లో ఒక 40 పైన మున్సిపాలిటీస్కి కేంద్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడానికి ఈ నిధులు కూడా ఇస్తుంది. ఇప్పుడు ఆ నిధులు జంగారెడ్డి మున్సిపాలిటీకి డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశం ఉంది. అమృత్ 2.0 అని చెప్పేసి ఆ స్కీమ్ అది. దాని ద్వారా ఈ నిధులు వచ్చే ఏర్పాటు కూడా గ్రేడ్ 1 అవటం వలన చాలామంది చుట్టుపక్కల కూడా గుర్రాయిగూడెం, ఈ శ్రీనివాసపురం ఈ పంచాయతీలన్నీ కూడా ఈ గ్రేడ్ 1 అయిపోయింది కాబట్టి అవన్నీ విలీనం అయిపోతుందని చెప్పేసి ఒక అపోహ పడుతున్నారు. అవి కూడా పడవు. ఏ పంచాయతీ అయినా కానీ municipality లో కలవాలంటే గ్రామ సభ తీర్మానం, పంచాయతీ తీర్మానం ఈ రెండు చేసి ఎండి ఆఫీస్లో వేస్తే ఎండిఓ గారు డిపిఓ డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీస్ ద్వారా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయాలి. కలెక్టర్ గారు పంచాయతీరాజ్ కమిషనర్ గారికి ఈ తీర్మానాలని సబ్మిట్ చేస్తే ఆయన ఈ పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఏ పంచాయతీని తీర్మానం చేసి ఇచ్చాం municipality కలవటానికి, ఆ పంచాయతీని డీనోటిఫికేషన్ చేసి ఆ పంచాయతీలో తీసేసి అది మున్సిపల్ శాఖకి పంపించేసి ఫలానా పంచాయతీని మా పంచాయతీరాజ్ సెక్షన్ నుంచి మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నామంటే అప్పుడు అది municipality లో విలీనం అవుతుంది తప్ప గ్రామ సభ పంచాయతీ తీర్మానం లేకుండా ఏ పంచాయతీ కూడా municipality లో విలీనం అవ్వదు. కాబట్టి మన ప్రస్తుతం జంగాడంలో మనం పాత వాటర్స్ ఆ ఏరియా ఎంత అవుతుందో అంతే ఉంటుంది తప్ప కొత్తగా ఏ గ్రామం కూడా కలవట్లేదు. నగర పంచాయతీకి ఉండగా ఇద్దరు కోఆప్షన్ మెంబర్లు, 20 మంది కౌన్సిలర్స్. గ్రేడ్ 2 అయింది, 29 మంది కౌన్సిలర్స్ అయ్యారు. అంటే 9 మంది కౌన్సిలర్స్ పెరిగారు. కోఆప్షన్ మెంబర్స్ ముగ్గురు అయ్యారు. అంటే ఈ రకంగా వార్డులు పెరగటం వలన రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కౌన్సిలర్స్ అవటానికి అవకాశం ఉంది. అదే రకంగా ఇప్పుడు మనకి గ్రేడ్ 1 అయింది. గ్రేడ్ 1లో వార్డులు వచ్చేసి 33 కానీ 35 కానీ అయ్యే అవకాశం ఉంది. అదే రకంగా ఈ కోఆప్షన్ మెంబర్ల మట్టికి ముగ్గురే ఉంటారు. ఇది రిజర్వేషన్ అనేది వచ్చేసరికి కొత్త రిజర్వేషన్ మళ్ళీ ఇక్కడ ఇంప్లిమెంట్ అవుద్ది. గ్రేడ్ 2 ఉండి గత ఎలక్షన్లో municipality లో జరిగింది అనుకోండి, అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు సేమ్ గ్రేడ్ 2 ఉంటే రిజర్వేషన్ రొటేషన్లో మారాలి కాబట్టి మారతాయి. కానీ గ్రేడ్ 1 అయ్యేసరికి మళ్ళీ కొత్త municipality లెక్కల్లో చైర్మన్ వచ్చేసి మొత్తం స్టేట్ వైడ్గా చూసుకుని దాన్ని మళ్ళీ ఏ రిజర్వేషన్ వస్తుందనేది మనం వేచి చూడాలి. అది స్టేట్ వైడ్ ఉన్న మున్సిపాలిటీస్ని బట్టి అది అయ్యే అవకాశం ఉంటుంది. అది చాలామంది ఏంటంటే జనరల్ అవుతుంది అనుకుంటున్నారు, అవ్వచ్చు, లేదా కొత్తగా municipality కూడా చూసుకుంటే మళ్ళీ అవి కూడా వేరే రిజర్వేషన్లు వచ్చినా రావచ్చు. అదే రకంగా వార్డుల్లో కూడా జనాభా నిష్పత్తి నుంచి తీసుకుని ఇది ఫస్ట్ ఎస్టీ రిజర్వేషన్ చేస్తారు. పోయినసారి గ్రేడ్ 2లో 19వ వార్డు ఎస్టీ జనరల్ అయింది. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా జరుగుతుంది కాబట్టి మళ్ళీ 19వ వార్డు ఎస్టీ అవడానికి అవకాశం ఉంది. అదే రకంగా ఎస్సీ వార్డులు వచ్చేసి 6, 7, 8, 28వ వార్డు ఎస్సీ రిజర్వ్ అయినాయి. మళ్ళీ దాదాపుగా ఆ ఏరియాలో వార్డులే మళ్ళీ అయ్యే అవుద్ది.
అదేవిధంగా జనరల్ వార్డులు జనరల్ కూడా అయ్యే అవుతాయి. మహిళలకి ఎలాగా దాదాపుగా పోయినసారి ఏ ఏ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ అయినాయో అయ్యే రిజర్వేషన్లో మళ్ళీ ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. గ్రేడ్ 1 అవటం వలన అదొకటే మరి రాజకీయాలకి ఉపయోగం. దీంట్లో ఈ సీనియర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ అవ్వచ్చు లేదా రాజకీయ నాయకులు అవ్వచ్చు, వాళ్ళ వార్డుని వాళ్ళకి అనుకూలంగా కూడా ఈ చేర్పులు మార్పులు చేసుకునే అవకాశాలు కూడా కొంతమంది కుదురుద్ది. అధికారులు లోబరిస్తే, అధికారులు మాట అన్నారనుకోండి, అక్కడ మహిళలు ఎక్కువ ఉంటే మహిళలు తక్కువ చూపించవచ్చు, బీసీలు ఎక్కువ ఉంటే బీసీలు తక్కువ చూపించవచ్చు, ఎస్సీలు ఎక్కువ ఉంటే ఎస్సీలు తక్కువ చూపించుకోవచ్చు, లేకపోతే ఎక్కువ పేసుకోవచ్చు. అలాగా ఆ తెలివైన రాజకీయ నాయకులు ఎవరి నుండి వాళ్ళు అక్కడ పోటీ చేయాలి తలుచుకుంటే వాళ్ళకి అధికారులు సహకరిస్తే కొన్ని వార్డులు కూడా రిజర్వేషన్స్ మారే అవకాశం ఉంటుంది. కల్పించుకోకపోతే న్యాయపరంగా జరిగితే కనుక అది ఓకే. జంగారం municipality ని 2019కి ముందు మరి తెలుగుదేశం పార్టీ బంగారు శివలక్ష్మి గారు చైర్మన్గా ఉండగా గ్రేడ్ 2 municipality చేయాలి, మాకు అన్ని అర్హతలు అని చెప్పేసి తీర్మానం చేశారు. తీర్మానం చేస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి గ్రేడ్ 2 municipality చేయకపోతే మరి బంగారు శివలక్ష్మి గారి చైర్మన్గా ఉండగా నంబూరు రామచంద్రరాజు గారు వార్డు కౌన్సిలర్ ఆయన కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి, మాకు అన్ని అర్హతలు ఉన్నాయి, మాది గ్రేడ్ 2 చేయట్లేదని చెప్పేసి. అప్పుడు గ్రేడ్ 2 అయింది. గ్రేడ్ 2 అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఇచ్చిన లెటర్ మీద బేస్ చేసుకుని 2023లో మరి వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఉన్న బత్తిన లక్ష్మి గారు చైర్మన్గా ఉన్నారు. వీళ్ళు తీర్మానం చేశారు 2023లో గ్రేడ్ 1 municipality చేయమని చెప్పేసి. 2024 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళు దాన్ని గ్రేడ్ 1 చేయలే. 2025న మరి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం ఆ ఎమ్మెల్యే గారి లెటర్ని బేస్ చేసుకుని, అప్పుడు 23లో ఇచ్చిన తీర్మానం 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి అది చెల్లదు అనే విధంగా ఎమ్మెల్యే గారి లెటర్ బేస్ చేసుకుని ఇది గ్రేడ్ 1 municipality అవటం జరిగింది. ఈ 5 సంవత్సరాలు గ్రేడ్ 2 municipality కి నగర పంచాయతీకి ఏ విధమైతే సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బందే ఈ గ్రేడ్ 2 5 సంవత్సరాలు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కొనసాగటం జరిగింది. ఒక్క పోస్ట్ కూడా అదనంగా రాలా. నగర పంచాయతీకి ఎంత మంది ఉంటారో అంతమంది ఉన్నారు. ఇప్పటికైనా గ్రేడ్ 1 మరి కూటమి ప్రభుత్వం చేసింది కాబట్టి గ్రేడ్ 1 municipality కి గ్రేడ్ 2కి ఒకే రకమైన సిబ్బంది ఉంటారు. నగర పంచాయతీ వేరేగా ఉంటారు. నగర పంచాయతీ సిబ్బంది ఇప్పుడు మన జంగాన municipality లో ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం గ్రేడ్ 1 చేయడంతో పాటు ఈ సిబ్బంది కూడా పెంచితే మరి పని భారం తగ్గుద్ది, ఉన్న వాళ్ళకి ఇంకొంచెం సేవ చేయటానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మరి మన MM Thoughts ఛానల్ ద్వారా ఈ కూటమి నాయకుల్ని కోరుతున్నాను.
గ్రేడ్ 2 municipality లో జూనియర్ అసిస్టెంట్లు 6 ఉండాలి, కానీ జంగాన municipality లో ముగ్గురే ఉన్నారు నగర పంచాయతీ లెక్కల్లో. సీనియర్ అసిస్టెంట్లు కూడా 6 ఉండాలి, కానీ నగర పంచాయతీ లెక్కల్లో ముగ్గురే ఉన్నారు. గ్రేడ్ 2 municipality అయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి డిఈ గారు ఉండాలి, ఆయన కింద ముగ్గురు ఏఈ ఉండాలి గ్రేడ్ 2కి. కానీ 5 సంవత్సరాల్లో అసలు ఒక్కళ్ళని కూడా వేసుకోవాలా, ఒక ఏఈ మాత్రమే ప్రస్తుతానికి మనకు ఉన్నారు. అదే రకంగా రెవెన్యూ ఆఫీసర్ ఉండాలి గ్రేడ్ 2 municipality కి, కానీ నగర పంచాయతీ లాగా ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్లే ఇద్దరు ఉన్నారు. అది ఆర్ఓ పోస్ట్ కూడా గ్రేడ్ 2లో శాంక్షన్ అవ్వాలి, అది కూడా శాంక్షన్ అవ్వలేదు. నగర పంచాయతీ సిబ్బందితోనే గ్రేడ్ 2 అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు గ్రేడ్ 1లో కూడా ఏ రకంగా ఉంటారనేది మనం చూసుకోవాలి. గ్రేడ్ 2 municipality కి 145 మంది పారిశుద్ధ సిబ్బంది ఉండాలి, కానీ 90 మంది ఉన్నారు. పెరగల. ఈ 5 సంవత్సరాల్లో కూడా సిబ్బంది ఒక్కళ్ళు కూడా పెరగల. నగర పంచాయతీగా గ్రేడ్ 3 municipality గా ఉండవలసిన సిబ్బందే దీంట్లో ఉన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం గ్రేడ్ 1 అయింది కాబట్టి గ్రేడ్ 1 కూడా గ్రేడ్ 2 సిబ్బంది ఉంటారు. కమిషనర్, ర్యాంక్ కమిషనర్ వచ్చే అవకాశం ఉంది. మరి వేరే సబ్జెక్ట్ తోటి రాబోయే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.